సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం గురువన్నపేట గ్రామంలో గత వారం పది రోజుల కిందట కురుమ కులానికి చెందినటువంటి ఏడవ తరగతి చదువుతున్నటువంటి బాలిక పైన అత్యాచారం చేసినటువంటి ఘటన ఈ రాష్ట్రంలో దాపరించింది. ఇవాళ బాలికల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాల విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం నిజంగా కూడా ఇది సిగ్గుమాలిన చర్య అని చెప్పేసి బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నది. ఇవాళ సిద్దిపేట జిల్లా కేంద్రంలో అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్, అదేవిధంగా స్వేరోస్ కమిటీ, అదేవిధంగా భీమార్మీ, అదేవిధంగా దళిత ఆర్గనైజేషన్స్ అన్నిటి సమక్షంలో ఆధ్వర్యంలో ఇవాళ మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను కోరుతా ఉన్నా, అప్పీల్ చేస్తా ఉన్నా, అయ్యా ఉన్నత వర్గాల మహిళలకు అన్యాయం జరిగినప్పుడు, అఘాయిత్యం జరిగినప్పుడు మీరు స్పందించే ధోరణి ఒకలాగా, ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లల మీద, బాలికల మీద, మహిళల మీద అత్యాచారాలు జరిగినప్పుడు మీరు స్పందించే ధోరణి ఒకలాగా ఉండడం, ఇవాళ మీరు చేస్తున్నటువంటి న్యాయము, మీరు చేస్తున్నటువంటి పాలన ఇవాళ అది కూడా పక్షపాత ధోరణితో ఉండడం నిజంగా కూడా మేము తప్పుపడతా ఉన్నాం. మీరు కనుక మీ యొక్క పక్షపాత ధోరణి మార్చుకొని బహుజనులందరికీ, ప్రజలందరికీ సమన్యాయాన్ని అందించకపోతే మాత్రం బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ తప్పకుండా ప్రజా ఉచితమైనటువంటి పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గురువన్నపేటలో ఏడవ తరగతి చదువుతున్నటువంటి బాలిక మీద జరిగినటువంటి అత్యాచారం విషయంలో వెంటనే స్పందించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ యొక్క నిందితుడు ఎవడైతే ఉన్నాడో వాడిని దిశ చట్టం మాదిరిగా ప్రియాంక రెడ్డి కేసు విషయంలో ఏ విధంగా అయితే మీరు స్పందించినారో అదే విధంగా ఈ యొక్క గురువన్నపేట బాలిక విషయంలో కూడా స్పందించాలి. గురు ప్రియాంక రెడ్డి విషయంలో మాత్రమే మీరు చేసినారు, కానీ ఆ తర్వాత జరిగినటువంటి టేకు లక్ష్మి, వరంగల్ మానస విషయంలో కూడా మీరు స్పందించకపోవడం, వాటికి కూడా న్యాయం జరగకపోవడం దురదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం. అదే విధంగా బొమ్మల రామారం విలేజ్ లో శ్రీనివాసరెడ్డి అనేటువంటి దుండగుడు ముగ్గురు మైనర్ బాలికలను అత్యాచారం చేసి హత్య చేసినా కూడా ఇప్పటికి నాలుగేళ్లు అయితే ఉన్న న్యాయం జరగకపోవడాన్ని మేము తీవ్రంగా కూడా మేము బాధపడతా ఉన్నాం, దిగ్భ్రాంతి తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి బాలికల మీద, అందరి మీద జరుగుతున్నటువంటి, మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు అరికట్టాలి. న్యాయం చేసేటువంటి విషయంలో అగ్ర వర్గ వర్గాలకు ఒక వర్గ ఒకలాగా, పేద వర్గాలకు ఒకలాగా చేయకుండా అందరికీ సమన్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.